Hi friends, welcome to A S P vlogs. మేము ఈరోజు ఫామ్ తోటకి చికెన్ కూర చేయడానికి వచ్చాం. జ్యోతికి ఇలా రారా.
గత కొన్ని వీడియోలు తీసినప్పుడు మాకైతే రీచింగ్ రాలే. ఈ వీడియోకైనా రీచింగ్ వస్తుందని అనుకుంటున్నా. బాగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మోడలేద్దామా?
లే
మన పులి అయితే సింగంలా పనిచేస్తున్నాడు, మంటకి ఏర్పాట్లు చేస్తున్నాడు. నిన్న ఈవినింగ్ భయంకరమైన వర్షం రావడం వల్ల నిన్న సాయంత్రం మా ఊర్లో అయితే పెద్ద వర్షం వచ్చింది. దానివల్ల ఈరోజు వీడియో చేద్దాం అనుకున్న స్పాట్ అయితే స్పాయిల్ అయిపోయింది, కట్టెలన్నీ తడిశాయి. సో పులి అయితే నానా కష్టాలు పడుతున్నాం మంట చేయడానికి.
చికెన్ అయితే కలిపేసుకుందాం.
కొద్దిగా చికెన్ వేసుకుందాం, కొద్దిగంత ఆయిల్ పోసుకుందాం, కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాం, కొద్దిగంత అల్లం వేసుకుందాం, కొద్దిగంత ఎర్రటి కారం వేసుకుందాం, కొద్దిగంత ధనియాల పొడి వేసుకుందాం, కొద్దిగంత పసుపు వేసుకుందాం, కొద్దిగంత ఉప్పు వేసుకుందాం, నాలుగు వెండి మిరపకాయలు వేసుకుందాం, కలుపుకుందాం. ముక్కలకంతా పట్టేలా కలుపుకోండి.
కలుపుకున్న చికెన్ మొత్తం వన్ అవర్ ఒక పక్కకు పెట్టుకోండి.
మనం పొయ్యి మీద పసుపు వేసుకోవడం మన తెలుగు సాంప్రదాయం.
అవుట్డోర్ షూటింగ్స్లో మాకు ఎదురయ్యే అతిపెద్ద ప్రాబ్లం ఏంటి తెలుసా? మంట చేయటం. ఎందుకంటే అవుట్డోర్లో ఉండటం వల్ల ఇక్కడ గాలి ఎక్కువగా వీస్తుంది. దినేష్ కూడా చాలా కష్టపడి మంట అయితే స్టార్ట్ చేసిండు. పీస్ వద్దు, పీచు కాకుండా పుల్లలు పెట్టండి. పుల్లలు అయితే తొందరగా మండుతుంది. పుల్లలు పుల్లలు పెట్టు, చిన్న పుల్లలు. కంప ఉందిగా పులి, ఆ కంప కంప పెట్టు. చిన్న పుల్లలు అయితే ఎమ్మటే అందుకుంటుంది మంట. ఆల్మోస్ట్ గంట గంట తర్వాత సన్నని మంట అయితే స్టార్ట్ అయింది. తిరుపతిలో ఏడుకొండల వెంకటస్వామిని చూసినా కానీ ఎంత హ్యాపీనెస్ కలగలే, కానీ ఇక్కడ మండేసరికి అబ్బా చెమటలు గారిపోతున్నాయి దేవుడా.
ప్యాన్ అయితే పెట్టుకుందాం. వేడైన తర్వాత కొద్దిగా మంచినీళ్ళు పోసుకుందాం.
ఉల్లిగడ్డలు వేసుకుందాం. కలుపుకున్న చికెన్ వేసుకుందాం.
ఈరోజు మేము చేసే మా ఫ్రెండ్స్ ఇదే లాస్ట్ వీడియో అయి ఉండొచ్చు. ఎందుకంటే మేము అందరం హాస్టల్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇదే మాకు లాస్ట్ వీడియో. అందుకనే చికెన్ చేయ చేస్తున్నాం.
మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి.
చివరిలో అన్నీ కొన్ని కొన్ని వేసుకోండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోండి. ఉప్పు రుచికి సరిపడా,
ధనియాల పొడి, ధనియాల పొడి, దానికి సరిపడి వేసుకోరా.
ధనియాల పొడి కూరకు సరిపడా వేసుకోండి.
పుదీనా కొత్తిమీర వేసుకోండి. చికెన్ మసాలా కొద్దిగా వేసుకుందాం.
ఫైనల్లీ అయితే మా చికెన్ కూర రెడీ అయిపోయింది. తిని ఎలా ఉందో చెప్తాం. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు గిట్ట మీ మీ కాడ కనుక ఇంత ఇలానే చేసుకోండి friends. Bye friends.
video Video మొత్తం చివరి వరకు చూడండి.
Super ఉంది friends.
Please subscribe.
Subscribe.